ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవసరమైన కొన్ని ముఖ్యమైన పరీక్షలు ఇక్కడున్నాయి. Complete blood count C B C మీ రక్త కణాల స్థాయిలను తెలుపుతుంది. రక్తహీనత, ఇన్ఫెక్షన్లు మరియు ఇతర రక్త సంబంధిత సమస్యలను గుర్తించడంలో సహాయపడుతుంది. లిపిడ్ ప్రొఫైల్ మీ కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్ స్థాయిలను కొలుస్తుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని అంచనా వేయడానికి సహాయపడుతుంది. బ్లడ్ షుగర్ టెస్ట్ మీ రక్తంలో చక్కెర స్థాయిని కొలుస్తుంది. మధుమేహం లేదా ప్రీ డయాబెటీస్ను గుర్తించడంలో సహాయపడుతుంది. థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ మీ థైరాయిడ్ హార్మోన్ స్థాయిలను కొలుస్తుంది. థైరాయిడ్ సమస్యలను గుర్తించడంలో సహాయపడుతుంది. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ మీ కిడ్నీలు ఎంత బాగా పనిచేస్తున్నాయో తెలుపుతుంది. కిడ్నీ వ్యాధిని గుర్తించడంలో సహాయపడుతుంది. లివర్ ఫంక్షన్ టెస్ట్ మీ కాలేయం ఎంత బాగా పనిచేస్తుందో తెలుపుతుంది. కాలేయ వ్యాధిని గుర్తించడంలో సహాయపడుతుంది. యూరిన్ టెస్ట్ మూత్రంలో ఇన్ఫెక్షన్లు, కిడ్నీ సమస్యలు, మధుమేహం వంటి ఆరోగ్య సమస్యలను గుర్తించవచ్చు. విటమిన్ డి టెస్ట్ శరీరంలో విటమిన్ డి స్థాయిలను తెలుపుతుంది. విటమిన్ డి లోపం వల్ల ఎముకలు బలహీనపడటం, రోగ నిరోధక శక్తి తగ్గడం వంటి సమస్యలు వస్తాయి. గుండె పరీక్షలు ఈసీజీ ఆఫ్ ఎలక్ట్రోకార్డియోగ్రామ్ మరియు ఎకోకార్డియోగ్రామ్ గుండె పనితీరును తెలుపుతాయి. క్యాన్సర్ స్క్రీనింగ్ మహిళలకు మామోగ్రామ్, పాప్స్మియర్ మరియు పురుషులకు పిఎస్ఏ, ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ పరీక్షలు. విటమిన్ బి ట్వెల్వ్ టెస్ట్ శరీరంలో విటమిన్ బి ట్వెల్వ్ స్థాయిలను తెలుపుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల నరాల బలహీనత, రక్తహీనత వంటి సమస్యలు వస్తాయి. ఈ పరీక్షలు మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి మరియు ఏవైనా సమస్యలను ముందుగానే గుర్తించడానికి సహాయపడతాయి. మీ డాక్టర్ సలహా మేరకు ఈ పరీక్షలను క్రమం తప్పకుండా చేయించుకోండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.